Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అదేవిధంగా మహిళలకు కూడా శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే అక్టోబర్ పదకొండో తారీఖు అండి. పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు అందించబోతున్నారు, వాస్తవ పరిస్థితి ఏంటి, దాంతోపాటు వివిధ సంక్షేమ పథకాలు ఈరోజు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వచ్చేసి ముఖ్యంగా టాప్ ఫైవ్ అంశాలు కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ బటన్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిగతా అందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లైనా గ్రామ సర్పంచ్, అదేవిధంగా వార్డు మెంబర్ కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్కి సంబంధించి ఇటీవల కాలంలో నోటిఫికేషన్ రావడం, తర్వాత వచ్చేసి హైకోర్టులో స్టే అనేది అంటే ఇవ్వడంతో ముఖ్యంగా ఎలక్షన్ సంబంధించి వెళ్ళలేరని చెప్పేసి నిరాశతో ఉన్న సందర్భంలో హైకోర్టు నుంచి కీలక ఆదేశాలు, గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందనమాట. సో ఏం చెప్తున్నారు, ఒక కండిషన్ కూడా చెప్పడం జరిగిందండి. సో ముఖ్యంగా పాత విధానంలో స్థానిక ఎన్నికలకు వెళ్ళొచ్చు అని చెప్పేసి అడ్డు అనేది ఏం లేదని చెప్పేసి, సో ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్నికలు జరుపుకోవచ్చు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలిపేస్తున్నాము అని చెప్పేసి, ముఖ్యంగా స్థానిక ఎన్నికల నోటిఫికేషన్పై స్టే అనేది ఇవ్వడం లేదు, కానీ ఎన్నికల ప్రక్రియలో మేము జోక్యం చేసుకోవడం లేదు, యాభై శాతం పరిమితి అనేది పరిగణలోకి తీసుకుంటున్నాం కాబట్టి సో ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ పెంపు ట్రిపుల్ ట్రస్ట్ తప్పనిసరి అనమాట. అదేవిధంగా బీసీ కోటా ఇచ్చినటువంటి స్టేలో ఆదేశాలు హైకోర్టు అయితే వెల్లడించడం అయితే జరిగిందనమాట. సో తప్పనిసరిగా ఇందులో వారు చెప్తున్నారు ఏంటంటే యాభై శాతం రిజర్వేషన్లు అంటే బీసీలకు ఇరవై శాతం, అదేవిధంగా ఎస్సీలకు పది శాతం, పదిహేను శాతం, అదేవిధంగా ఎస్టీలకు పది శాతం, మొత్తం కలుపుకుంటే యాభై శాతం అవుతుంది. కాబట్టి ఇదే విధానంతో కొనసాగించాలని, ఇక ఇప్పటివరకు ఎవరైతే అంటే ముఖ్యంగా ఎక్కువగా ఇస్తామని అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అందజేస్తామన్న మిగతా వాటిని ముఖ్యంగా ప్రభుత్వం ఓపెన్ కేటగిరీలో ఉంచి ఎలక్షన్కి వెళ్ళవచ్చు అని దీనిపైన ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళాలని భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. చూడాలి మరి ఏ నిర్ణయం తీసుకుంటారు ఏందనేది. లబ్ధిదారులకు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, మహిళలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఏం చెప్తున్నారు ఏంటి, ఎలాంటి అప్డేట్ వచ్చిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరా మహిళా శక్తి చీరలు అంటే పట్టు చీరలు, లేదంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో బతుకమ్మ చీరలు అనేవారు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ఏ రోజున అందించబోతున్నారు, ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ కోడ్ అనేది లేదు కాబట్టి సో ఇందుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చీరల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు, అందులో వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కాబట్టి స్వయం సహాయక సంఘాల్లో వచ్చేసి మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలు వచ్చే నెల పదిహేను తారీఖు అంటే మనకు ముఖ్యంగా స్వయం సహాయక సంఘాలు అంటే ఏంది? మహిళా సంఘాలు, మహిళా సంఘాలు లేదా పొదుపు సంఘాలు, డ్వాక్రా గ్రూపులు ఎవరైతే సభ్యులుగా ఉంటారో వారికి మాత్రమే అయితే అందిస్తారనమాట. సో ఎప్పుడు ఇవ్వనున్నారు ఏంటన్న దానిపైన వచ్చే నెల పదిహేను తారీఖున అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో ఎన్ని చీరలు ఇస్తారు, దాంతోపాటు ఇప్పటివరకు ఎన్ని చీరలు ఎన్ని డిజైన్లు వచ్చాయో కూడా వెల్లడించే ప్రయత్నం జరిగింది. సో ఎలాంటి సహకారం అందిస్తున్నారు అంటే టెస్కో ఆధ్వర్యంలో ముప్పై మూడు పాయింట్ మూడు ఐదు లక్షల చీరలు జిల్లా స్థాయిలో ఇప్పటికే అయితే రెడీ అయ్యి గోదాములకు అయితే చేరుకున్నాయని చెప్పేసి వెల్లడించడం జరిగింది. అయితే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సరిపోయేటువంటి చీరల సంఖ్య అనేది అరవై ఆరు లక్షల వరకు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. చీరల కోసం అవసరమైనటువంటి వస్తువుల ఉత్పత్తి కోసం దాదాపు పనిచేసిన వారి సంఖ్య ఆరు వేల తొమ్మిది వందల మంది చేనేత కార్మికుల నుంచి ఆరు నెలల పని కల్పించారు. ప్రతి నెల కూడా వారికి పదిహేను పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు అయితే ఉపాధి అయితే పొందారన్నమాట. సో ఇక చేనేత కార్మికులకు సంబంధించి కూడా రుణమాఫీ వేగవంతం చేసి త్వరలోనే వెరిఫికేషన్ పూర్తి లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పేసి, తద్వారా ముఖ్యంగా ఆరు వేల ఏడు వందల ఎనభై మంది లక్ష వరకు రుణమాఫీ లభిస్తుందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించడం జరిగింది. సో దీంట్లో పథకం భాగంగా వచ్చేసి మనకు వచ్చిన వాళ్ళైతే డబ్బులు అనేది ఏదైతే ఒక చీర ఖరీదు వచ్చేసి ముఖ్యంగా ఎనిమిది వందల రూపాయలు, రెండు చీరల ఖరీదు వచ్చేసి ఏదైతే డిజైన్లు ఏకరూపకత అయితే ఉంటుందన్నమాట. పదహారు వందల రూపాయల చీర అయితే ఉంటుందన్నమాట రెండు కలిపి. సో మనకు నవంబర్ పదిహేను తారీఖున అయితే అందజేయాలని ప్రభుత్వం భావిస్తున్నారనమాట. సో మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ వివరాలు చూసిన తర్వాత ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంటర్ వరకు సమగ్ర శిక్ష ప్రయోజనాలు అంటే ఏంది, కొత్త విధానం, కొత్త రూప కొత్త మార్పులు అంటే ఇప్పటి వరకు ఎనిమిదో తరగతి ఓకే అంటే వరకే ఏకరూపకత, దుస్తులు, పుస్తకాలు, రవాణా ఛార్జీలు అన్నీ కూడా ఒకే రకంగా ఉండేది. కానీ పన్నెండో తరగతి వరకు విస్తరింపజేయాలని చెప్పేసి కేంద్రానికి రాష్ట్రం రాష్ట్రాల ప్రతిపాదన పంపిందనమాట. సో ఇక డ్రెస్సులు కావచ్చు, పుస్తకాలు అవన్నీ కూడా ఒకే రూపంగా అయితే ఉండనుందనమాట. దీంతో వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఇవన్నీ కూడా అమలు చేయబోతున్నారండి. పన్నెండో తరగతి వరకు కూడా సేమ్ అదే విధంగా అయితే ఉండబోతున్నట్లు, దీనివల్ల ప్రయోజనాలు బెనిఫిట్స్ కూడా ఉన్నట్లయితే చెప్తున్నారనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే పన్నెండో తరగతి వరకు పొడిగించాలని చెప్పేసి జత దుస్తులకు ప్రస్తుతం ఇచ్చేది ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అయితే నుంచి పన్నెండు వందల రూపాయలు పెంచాలని చెప్పేసి ఇక అడుగుతున్నారనమాట. వర్తింపజేయాలని చెప్పేసి కేంద్రాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. సో ఇక గ్రాంట్కి సంబంధించి కూడా మొత్తానికి ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. వివరాలు చూసినట్లయితే ముఖ్యంగా పింఛను డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి ఎక్కడ జరిగింది సంఘటన ఏందనేది కలిసివేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు ధర్మవరం అంటే ధర్మపురిలో వచ్చేసి జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసి డబ్బు అంటే పింఛన్ డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి పుస్తకాల తాడును ఎత్తుకెళ్ళిన ఘటన పెద్దపల్లి జిల్లాలో ఆ ధర్మవరం మండల కేంద్రంలో శుక్రవారం అయితే సంఘటన అయితే జరిగిందనమాట. సో పోలీసులు కథనాల ప్రకారం ఏం జరిగింది ఏందనేది చూసినట్లయితే ధర్మవరం గ్రామానికి చెందినటువంటి బుధారపు శంకరమ్మ డెబ్బై సంవత్సరాలు కూరగాయలు కోసం వెళ్తుందన్నమాట. మార్గమధ్యంలో వ్యక్తి తాను గ్రామ కార్యదర్శిని పరిచయం చేసుకున్నాడు. తర్వాత పింఛన్ డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి వెంట తీసుకెళ్లి స్థానిక గాయత్రి బ్యాంకు గలీలోకి తీసుకెళ్లి బెంచి పైన కూర్చోబెట్టాడు. మెడలో పుస్తల తాడు ఫోటో తీసి బ్యాంక్ అధికారులు పంపిస్తే పింఛన్ వస్తుందని చెప్పేసి నమ్మించాడు. ఆ మాటలు నమ్మిన శంకరమ్మ ఇక తన మెడలో నుంచి రెండు తులాల పుస్తల తాడును కూడా తీసి ఆ దుండగుడి చేతిలో పెట్టింది. ఫోటో తీస్తున్నట్లు నమ్మించి పుస్తల తాడుతో పరారయ్యాడు అనమాట. లపోదీపం అంటున్నారు. సో ఇక కంప్లైంట్ అయితే రావడం జరిగింది. సో ఇలాంటివి అయితే ఎక్కడ కూడా మొత్తానికైతే అలర్ట్గా అయితే ఉండాలన్నమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇక గుడ్ న్యూస్, వచ్చే ఏడాది నుంచి బ్రేక్ఫాస్ట్ అంటే ఉదయం పూట టిఫిన్లు ఏదైతే ఉంటాయో వారికి బ్రేక్ఫాస్ట్ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో ఎంత ఖర్చు అవుతుంది ఏందనే అంశాలపై అధికారులు అయితే నివేదికలు అయితే రెడీ చేస్తున్నారనమాట. రాష్ట్రంలో ఇరవై ఐదు వేల పాఠశాలలో పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది విద్యార్థులు అయితే చదువుకుంటున్నారు. వారికి ఒక విద్యా అంటే విద్యా సంస్థలో అల్పాహారం అందించడానికి నాలుగు వందల కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. ఇక వారంలో మూడు రోజులు పులిహోర, వెజ్ బిర్యానీ, కిచిడి లాంటివి, మరో రెండు రోజులు ఉప్మా లాంటివి పెట్టాలని అధికారులు అయితే ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. అల్పాహారం అందిస్తే ఆ విద్యార్థుల నమోదు, హాజరు శాతం కూడా పెరగవచ్చు అని చెప్తున్నారు. ఇది ఎవరెవరికి అందిస్తారంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి విద్యార్థులకు ఒక్కొక్కరికి రోజుకు రూపాయలు ముఖ్యంగా ఎనిమిది రూపాయలు అవుతుంది అనమాట. ఆరు నుంచి పది తరగతి విద్యార్థులకు పన్నెండు రూపాయలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా సగటున రోజుకు వచ్చేసి విద్యార్థికి పది నుంచి పది రూపాయలు అనుకుంటే పదహారు లక్షల మందికి హాజరైతే ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్లు ఖర్చు అవుతుంది. మధ్యాహ్నం భోజనం వండి పెట్టినందుకు కూడా వంట కార్మికులకు నెలకు మూడు వేల రూపాయలు ఇలా చెల్లిస్తూ అల్పాహారం మరో ఐదు వందలు పెంచాలని కూడా ప్రతిపాదన అయితే వచ్చిందనమాట. సో ఇవి వచ్చే నెల నుంచి ఇవన్నీ కూడా విద్యార్థులకు అమల్లోకి అందుబాటులోకి అయితే రాబోతుంది అన్నమాట గవర్నమెంట్ వాళ్ళకు సంబంధించి. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు అనగా ప్రయాణికులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. గుడ్ న్యూస్ చెప్తున్నారు. ఏంటని చెప్తుంది అంటే సో ముఖ్యంగా ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. అందులో వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్ నుంచి బెంగళూరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ప్రయాణికులకు సూపర్ లగ్జరీ బస్సులు వెళ్తే కనుక ఆ ఛార్జీ ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు రూపాయలు పది రూపాయలు పెరిగిందిగా. అటువైపు కనుక ప్రయాణం చేసినట్లయితే ఛార్జీలు ఆ బస్సులో వెళ్తే ఇరవై పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ అనేది టికెట్ పైన రాయితీ అనేది ఉంటుంది, తగ్గుతుంది అనమాట, డిస్కౌంట్ వస్తుంది అనమాట. ఇక అదేవిధంగా హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళేటువంటి ప్రయాణికులు లహరి ఏసీ బస్సులో కనుక ప్రయాణం చేసినట్లయితే టెన్ పర్సెంట్ టికెట్ పైన డిస్కౌంట్ అనేది వస్తాయని చెప్పేసి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పేసి ప్రయాణికులను సూచిస్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్లు తీసుకున్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి సో ఇటీవల కాలంలో ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధించి రివ్యూ అనేది నిర్వహిస్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వం నుంచి ముఖ్యంగా గుడ్ న్యూస్ చెప్పడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మరొక నాలుగు రోజుల్లో కేబినెట్ భేటీతో పాటు కీలక నేతలు భేటీ అయితే ఉండబోతుంది. సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, దాంతోపాటు హైకోర్టు పరిణామాలు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన పథకాలు ఏదైతే ఉన్నాయో వాటితో పాటు ఇవన్నీ కూడా కంటిన్యూగా ఆసరా పెన్షన్ల పైన ఒక లేటెస్ట్ అప్డేట్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఆ పెన్షన్ సంబంధించినటువంటి పెంపు అంశాన్ని ప్రస్తుతానికి వచ్చినట్లయితే ఈ నెల నుంచే మనకు పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో వాస్తవానికి ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఇక సమయం అనేది ఆసన్నం అవుతుంది కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లు అనేది మీరు మూడు నెలల పెన్షన్లు తీసుకోవాలన్నమాట. చాలామంది వరుసగా తీసుకోకపోవడం, దాంతోపాటు కొంతమందికి ఫేస్ అనేది రాకపోవడం వల్ల రెండు మూడు నెలల పెన్షన్లు ఇలా తీసుకోకుండా అలాగే ఉంటున్నారు కాబట్టి తప్పనిసరిగా తెచ్చుకునే ప్రయత్నం చేయండి. సో కొంతమందికి సంబంధించి పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా వారు పెన్షన్లు అనేది ఇంటికి వచ్చి మరీ అందిస్తున్నారనమాట. ఇంకెవరైనా కనుక పోయిన నెల ఆల్రెడీ ఆగస్టు నెల పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం సెప్టెంబర్ నెల పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఒకవేళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెరిగితే ఈ నెల ఇవ్వవచ్చు, లేదంటే మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే కోడ్ అనేది అంటే రెండు నెలల సమయం తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అప్పటి వరకు పెంపు అనేది ఉండకపోవచ్చు అని చెప్పేసి మరొక అప్డేట్ అనేది అందుతుందన్నమాట. చూడాలి, ప్రభుత్వం నుంచి మధ్యకాలంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ప్రతిరోజు మీకు ఇలా అప్డేట్స్తో పాటు ఆసరా పెన్షన్ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.